భూమిలో దొరికిన ఖనిజాలకు ఇచ్చినంత విలువ మనం భూమికి ఇవ్వడం లేదు. ఆత్మలోనే సకలము ఉంది. సకలానికి ఇచ్చినంత విలువ మనం ఆత్మకు ఇవ్వడం లేదు. చూడండి, ఇక్కడ మామూలుగా భూమిలో మనకి ఖనిజాలు దొరుకుతాయి. అది బంగారం కావచ్చు, వెండి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. దానికి చాలా విలువ ఇస్తాం మనం. అదే భూమికి అంత విలువ ఇవ్వము. అంటే భూమిలో దొరికిన వస్తువులకి ఇచ్చినంత విలువ మనం భూమికి ఇవ్వడం లేదు. అలాగే ఆత్మలోనే సకలము ఉంది. ఏదైతే మొత్తం సమస్త ప్రపంచమంతా ఆత్మలోనే ఉంది. మనం సకలానికి ఇచ్చినంత విలువ ఆత్మకి ఇవ్వడం లేదు. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, భూమికి ఎలా విలువిస్తామో ఇవ్వాలో అదేవిధంగా ఆత్మకు కూడా అంతే విలువ ఇవ్వాలి అని ఎరుకను కలిగి ఉండాలి. అదే నీకు ఆధ్యాత్మికంలో తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం అనేది మనం ఈ జ్ఞాన ప్రసూన ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే ఒకరు ఒకసారి గురువు గారిని ఒక ప్రశ్న వేశారు. శవం ఎదురు పడితే అశుభమా అని అడిగారు గురువు గారిని ఒకరు. అప్పుడు గురువుగారు ఏమన్నారంటే, కానే కాదు, బతికున్న వాళ్ళు ఎదురుపడితేనే అశుభం, సచ్చిన వాళ్ళ వల్ల ప్రమాదమేమీ ఉండదు, బ్రతికున్న వాళ్ళ విషయమై జాగ్రత్త వహించండి చాలు అని గురువుగారు చెప్పారు. చూసండి, చాలా గొప్ప విషయం ఇది. జనరల్గా మనం ఏదైనా పోతూ ఉంటాం అనుకోండి, ఇంట్లో నుంచి బయట ఏదైనా పని మీద పోయినప్పుడు శవం ఎదురుపడితే చాలామంది మనం భయపడిపోతాం. కానీ శవాల వల్ల మనకి అలాంటి ఏం భయాలు అవసరం లేదు. ఎందుకంటే యాక్చువల్గా నిజంగా అవి ఏమి చేస్తాయి, మనల్ని ఏం చేయవు. అది మన భ్రమ, భయం అనే భ్రమ. ఎదుటి మౌనం బతికున్న మనుషులు ఎదురుపడితే వాళ్ళు చూస్తే వాళ్ళ భయ వాళ్ళ గురించి భయపడాలి మనం, అంతేగాని శవం గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు అని ఈ జ్ఞాన ప్రసూన ద్వారా మనకి తెలుస్తాము. అలాగే విమాన ప్రయాణం, భూమి వైపు నుంచి చూస్తే దేశాలు దాటడం అనేది ఉంటుంది. ఆకాశం వైపు నుంచి చూస్తే ఏమీ ఉండదు. చూడండి, మనం విమానం ప్రయాణం చేసేటప్పుడు కింద నుంచి భూమి నుంచి పైకి చూసామనుకోండి, అవి ఏమవుతుంది, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి విమానం వెళ్ళినట్టు అనిపిస్తుంది. అదే ఆకా మనం విమానంలో నుంచి కానీ చూస్తే నీకు కింద తేడా ఏమి ఉండదు, అంతా ఒకే విధంగా ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక ప్రయాణం ఎలాంటిదంటే, మన వైపు నుంచి చూస్తే భవసాగరాన్ని దాటడం అనేది ఉంటుంది, దేవుని వైపు నుంచి చూస్తే ఏమీ ఉండదు. ఇక్కడ భవసాగరం అంటే ఏంది అంటే, ఈ భవబంధాలు అనేటివి మనం అనుకునే నామరూపాలు అనుకునే అనుకునేటివి మన వైపు నుంచి చూస్తే అవి దీన్ని దాటాలని అనిపిస్తుంది. దేవుని వైపు నుంచి చూస్తే అసలు ఈ భవబంధాలు అనేటివి లేవు. కాబట్టి దేవుని దృష్టిలో మనకి ఇలాంటి ఇక్కడ ఏమీ భేదభావాలు లేవు అనే విషయాన్ని మనం ఈ జ్ఞాన ప్రసూన ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే మనం ఏదైనా ప్రార్థన చేసేటప్పుడు దేవుణ్ణి ఎలా ప్రార్థిస్తారంటే, దేవుడా నిజంగా నీవంటూ ఉంటే నాకు కోటి రూపాయలు వచ్చేటట్టు చెయ్యి అని సవాలు విసురుతాడు దేవుని మీద. అంతేగాని దేవుడా నీవంటూ ఉంటే ప్రొద్దుపోయే లోపు ప్రమాదం జరిగి నా కోల నా కాలు ఒకటి పోవాలని ఎవరు సవాలు విసరడు. సవాలు కూడా తనకు లాభం చేకూర్చే విధంగా చూసుకుంటాడు భక్తులు. వీడికి కోటి రూపాయలు ఇచ్చి దేవుడు తానున్నాడు నిరూపించుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ మాకు తమాషా అనేటువంటి జ్ఞాన ప్రశ్న, దీనిలో ఎంతో అర్థం కూడా ఉంది. చూడండి, మామూలుగా మనం భగవంతుని ప్రార్థించేటప్పుడు మనం ఏ మనకేం కావాలని కోరికలని కోరుకుంటాం. స్వామి నాకు ఈ ఏడాది లోపల కోటి రూపాయలు లాభం వచ్చేయాలని కోరుకుంటాడు ఎవరైనా సరే. తనకి అంటే భగవంతుని కూడా మన కోరికలు కూడా మనకు లాభం వచ్చేటట్టుగా కోరుకుంటాం. అంతేగాని స్వామి నాకు ఉదయం నుంచి నేను సాయంత్రం లోపల నా కాలు ఇరిగిపెట్టాడు ఎవరైనా కోరుకుంటారా? కోరుకోరు. కాబట్టి కోరిక అనేది కోరికలు కోరాల్సిందే. ఆ కోరికలు కూడా అపరిమితంగా అత్యాసంగా ఉండకూడదు. అంటే దీనివల్ల మనకేం తెలుస్తుందంటే నువ్వు సంతృప్తికరమైన జీవనాన్ని సాగించాలి. భగవంతుడు ప్రసాదించినటువంటి ఏదైనా సరే ఆయన ప్రసాదించినటువంటి దాన్ని నీకు లభించిన దాన్ని తృప్తిపడి జీవనం కొనసాగించాలి అని ఈ జ్ఞాన ప్రశ్న ద్వారా మనం అర్థం చేసుకోవాలి. అది కోరికలు ఉండకూడదని కాదు దీని భావం. కోరికలు ఉండాలి, కానీ ఎలా ఉండాలి? అవి నీ యొక్క నీకు ఏవి ఉపయోగపడతాయో అలా ఉండాలి అని. అలాగే మనం మామూలుగా ఏదైనా భిక్షగాడికి అన్నం పెడుతుంటాం ఒక్కోసారి. పెట్టేటప్పుడు ఎలా ఉండాలంటే, భిక్షువుకు పెడుతున్నాను అని భిక్ష పెడితే భిక్షువే తింటాడు. అంటే భిక్షు అంటే ఏదో మామూలుగా వస్తాడు కదా ఇంటికాడ, మామూలుగా ఇంటికి వచ్చి తల్లి భిక్షాందేహి అని అడుగుతారు కదా, వాళ్ళకి మనం వాడు భిక్షువే అని కానీ పెడితే వాడు భిక్షువే తింటాడు. అలా కాకుండా శివుడే భిక్షువు రూపంలో వచ్చాడని పెడితే నిజంగా శివుడే తింటాడు. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం నువ్వు ఎవరికైనా దానం చేసేటప్పుడు కానీ ఏదైనా అన్నం పెట్టేటప్పుడు కానీ వాడిని భగవత్ స్వరూపంగా భావించాలి. అది ఎవరైనా కావచ్చు, ఇంటికి వచ్చిన అతిథిని మనం వాడు డైరెక్ట్ సమస్త అతను నిజంగానే ఆత్మస్వరూపుడు, నిజంగానే శివుడు వచ్చాడు, నిజంగానే భగవంతుడు వచ్చాడు అని గాన భావించి పెడితే శివుడే తింటాడు, భగవంతుడే తింటాడు అనేది జ్ఞాన ప్రశ్న ద్వారా మనకు అర్థమవుతుంది. అలాగే సమరసం అంటే ఏడుపు వస్తే నిండుగా ఏడవడం, నవ్వు వస్తే నిండుగా నవ్వడం. అంటే ఇది సమరసం అంటే అదే అర్థం. అంటే కొంతమంది ఏమనుకుంటారంటే సమదృష్టి, స్థితప్రజ్ఞత అనే విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం కదా. స్థితప్రజ్ఞత అంటే ఇది కూడా మీనింగ్ అదే. అంటే స్థితప్రజ్ఞత అంటే ఏంది? అసలు ఏమనుకుంటారు, నీకు దుఃఖం వచ్చినా తర్వాత సంతోషం వచ్చినా ఒకే విధంగా ఉండాలంటారు. అది కాదాడ, నీకు దుఃఖం కలిగినప్పుడు దుఃఖపడాలి, సంతోషం వచ్చినప్పుడు సంతోషపడాలి. అదే స్థితప్రజ్ఞత అంటే, అదే సమరసం అంటే. ఏడుపు వస్తే ఏడవడం, నవ్వు వస్తే నవ్వడం, అదే సమరసం. కాబట్టి ఈ ఈ ఈ జ్ఞాన ప్రశ్న ద్వారా ఇది మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి జ్ఞాన ప్రశ్నలు మనం రోజు ఎన్నో తెలుసుకుంటున్నాం. ఈరోజు కూడా కొన్ని తెలుసుకున్నాం. అందరికీ నమస్కారం.